Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ చాలా స్పెషల్ అంటున్నారు, ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీరు ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్ సబ్స్క్రైబ్ వల్ల మీరు ఇంకొక పర్సన్ని హీల్ చేసిన వాళ్ళైతే అవుతారండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కా ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one Empress వచ్చింది. Second one the Magician, fourth one eight of wands, fifth one four of wands, fifth page of cups, sixth ఏమో queen of swords, queen of wands, seventh one, ఎయిత్దేమో six of pentacle అండి, ninth one six of swords, tenth ఏమో క్వీన్ ఆఫ్ కప్స్. మీ పర్సను మీరు మీరైతే వారికి చాలా స్పెషల్ అని అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే వారికి ఎన్ని రిలేషన్షిప్స్ అనేటివి ఉన్నా కానీ మీరు వారికి స్పెషల్ అంటూ ఉన్నారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా మీ పర్సన్కి మీరే స్పెషల్ అంట. ఎంప్రెస్ రావడం అయితే జరిగిందండి. అంటే మీరు ఒక కింగ్ క్వీన్ లాంటి వారు అన్నమాట.
వారికి మీరు చాలా ప్రత్యేకం అన్నమాట. వంద మందిలో ఉన్న మీరు ఒక యూనిక్ పర్సన్ అన్నమాట మీ పర్సన్కి. మీ way of the dressing style అయినా, మీ టాకింగ్ అయినా, మీరు వారితోటి ఉండే బిహేవ్ చేసే బిహేవియర్ అయినా, మీరు వారికి చూపెట్టే కేరింగ్ అయినా చాలా బాగా ఉంటాయని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే మీ దగ్గర చూసిన కేరింగ్, లవ్, ఎమోషన్స్ ఆ పర్సన్ ఇంకెవరి దగ్గర కూడా నేను చూడలేదు. నాకు ఎన్ని రిలేషన్స్ ఉన్నా నాకు నీతోటి ఉన్న బాండింగ్ అనేది చాలా చాలా స్పెషల్ అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారండి. మీ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నవి, పాజిటివ్గానే ఉన్నారండి. మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా, మీ పర్సన్ అయితే మీ మీ పైన చాలా మీ యొక్క మీతోటి ఉన్న రిలేషన్ అనేది చాలా ప్రత్యేకమైంది అని వారైతే అంటూ ఉన్నారు. వారికి ఎవ్వరు ఎన్ని ఎమోషన్స్ ఇచ్చినా ఫైనల్గా మళ్ళీ నేను నీకే ఎమోషన్స్, లవ్ కేర్ ఇస్తాను. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ నిన్ను బాధ పెట్టేలాగా వస్తూ ఉంటాయి. అంటే కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. అప్పుడప్పుడు బాధపడాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. దానివల్ల ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేటివి నేను క్రియేట్ చేయడం అయితే జరిగింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీకే దాసోహం అంటే అంటూ ఉన్నారు. అంటే మీ మీ యొక్క ప్రేమకే మీ పర్సన్ నేను దాసుడినైపోయాను, దాసోహురాలినైపోయాను అని మీ పర్సన్స్ అయితే అంటూ ఉన్నారండి. మీతోటి వారైతే రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని, మీతోటి ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు చాలా మేము వారి మాటలు హిడెన్గా దాచిపెట్టుకున్నవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని అయితే రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు రీయూనియన్ ప్రపోజల్ చేయాలి, మీతోటి గ్రీన్ ఫ్లాగ్ అనేది ఎగిరేసి చాలా ఎంటర్టైన్మెంట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీతోటి కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పైన చాలా టెంప్టింగ్ ఫీలింగ్స్ అనేటివి వస్తున్నాయి. చాలా హోప్స్ అనేటివి పెట్టుకొని ఉన్నాను, నువ్వే నా సోల్మేట్వి అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుందండి. చాలా లవ్ అనేది ఉంది మీ పైన. మీ సరౌండింగ్స్లో కూడా మీ పర్సన్ మీ గురించి అది సెర్చ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అంటే మీ గురించిన డేటా మొత్తం మీ పర్సన్ అయితే తీస్తూ ఉన్నారనమాట.
ఏం చేస్తుంది మా పర్సన్, ఎలా ఉంది అని ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే మీ పర్సన్కి మీకు ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ నుంచి కమ్యూనికేషన్ లేకుండా ఉండడం, మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటూ ఉన్నారండి. అది కానీ వారు మిమ్మల్ని ఇప్పుడైతే మళ్ళీ అంటే వారు అదర్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళడం, వారు వారికి అంటే ఎలాంటి ఎమోషన్స్ అనేటివి చూపెట్టకపోవడం వల్ల మీ యొక్క వాల్యూ అనేది తెలుసుకోవడం, మళ్ళీ మీ పర్సన్ యూటర్న్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కలుగుతున్నాయి. అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి తను ఎదుర్కోవడం వల్ల తనకి చాలా మీ రిలేషన్ అయితే చాలా స్పెషల్ అని వారికి అనిపిస్తూ ఉంది. వారిని వారు ప్రొటెక్ట్ అనేది చేసుకోవడానికి మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని వెళ్ళాను నేను, నా ఫ్యూచర్ గ్రోతే చూసుకున్నాను కానీ అసలు నువ్వేమైపోతావు అని నేను ఆలోచించలేదని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని వారైతే మీ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ ఫ్యామిలీ అంటే మీకు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్న రిలేటివ్స్ని, మీ సరౌండింగ్స్లో పీపుల్ని, ఫ్రెండ్స్ని, మ్యూచువల్గా ఉన్న వాళ్ళని, మీకు చాలా దగ్గర వాళ్ళ ద్వారా మీ సమాచారాన్ని అయితే మీ పర్సన్ అయితే తీస్తూ ఉన్నారనమాట. మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీరు ఏం వర్క్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు అని మీ గురించి మీ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. వారికి మీతోటి స్పెండ్ చేసిన క్షణాలైతే చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఎలాగైనా మీరు తన లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. తను అనుకుంటే మీ దగ్గరికి ఇప్పటికిప్పుడు వచ్చేయగలిగిన పర్సను. కానీ తను మీకు ఇలా హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి మీకు సమాధానం లేకుండా ఇలా చేసినందుకు తను మళ్ళీ వస్తే మీరు కంపల్సరీ తనని క్వశ్చన్ వేయడం, తన దగ్గర సమాధానం లేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుందని తనైతే ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ తను ఎలాగైనా మిమ్మల్ని అయితే ఫ్యూచర్లో రీచ్ అవుతారండి. మీతోటే తన లైఫ్ ఎండ్ వరకు మీ పర్సన్ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వారు మీ యొక్క ప్రేమకైతే చాలా దాసోహం అయిపోయారండి. మీ పర్సన్ అయితే పాజిటివ్ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇప్పుడు థర్డ్ పార్టీ వారు వారిని అయితే చాలా హర్ట్ చేయడం అయితే జరిగింది, చాలా బాధలకైతే గురి చేశారు. దానివల్ల మీ పర్సన్కి ఎవరు బెటర్ నా లైఫ్కి, ఎవరు ఉండాలి, ఎవరు నా లైఫ్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలని మీ పర్సన్ అయితే డిసైడ్ అయ్యారు. వారి లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీని కూడా తీసేయడం అయితే జరుగుతుంది. చాలా డ్రామాస్ కూడా అవన్నీ ప్లే చేసేవారు మీ పర్సను మీరు ఉన్నప్పుడు. ఇప్పుడు అలాంటి డ్రామాస్ ఏవి కూడా తను థర్డ్ పార్టీ వారి లైఫ్లోకి వచ్చిన తర్వాత తన ఆటలు అయితే ఏమైతే సాగలేదండి. దానివల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారు. అందువల్లనే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి చాలా ఎలా అంటే ఒక మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే చాలా రూడ్గా నా పనులైతే ఉన్నవి, నేను అలానే బిహేవ్ చేశాను నీతోటి, ఎప్పుడు కూడా నిన్ను అది నీకు నేను నమ్మకం అనేది కలిగించలేదు ఈ రిలేషన్షిప్లో, నేను లాభపడ్డాను, నువ్వు నష్టపోయావు, అదంతా కూడా నాకు తెలుసు. కానీ నేను ఎప్పుడు నీకు ద్రోహం చేస్తున్నానని నేను ఒప్పుకోలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు వచ్చేసిన తర్వాత నీ లైఫ్లోకి వచ్చి ఎంట్రీ ఇచ్చిన తర్వాత నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నీకైతే సారీ చెప్తాను. కానీ నాకు ప్రస్తుతానికైతే నా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం నాకు సానుకూలంగా లేవు, అనుకూలంగా లేవు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి మాటలు వాళ్ళు మీతోటైతే చెప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ అయితే కావాలనుకుంటున్నారు, సెలబ్రేషన్ చేసుకోవాలి ఎలాగైనా, మీకు గిఫ్ట్లు అనేటి ప్రజెంటేషన్ చేయాలి అంటే మీకంటూ ఒక స్టెబిలిటీ అంటే మీరు అడే ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా కొందరు మీకు ద్రోహం చేయడానికి అంటే మీవన్నీ తను లాక్కోవడం, మీవి తీసుకొని అన్నీ తినడం తప్పితే కానీ మీకు ఎప్పుడు కూడా ఏదైతే పెట్టి ఉండలేదు. తన దగ్గర అన్నీ ఉన్నా కానీ అంటే వీళ్ళు ఏంటంటే చాలా పెద్ద గుట్ట ఉంటుందండి వీళ్ళ దగ్గర, బట్ దాన్ని యూజ్ చేయరు, అది అలాగే ఉండాలి, ఎదుటి వాళ్ళది తినాలి అనేలాంటి మనస్తత్వం మీ పర్సన్ది. అలాంటి మనస్తత్వం కాబట్టి ఎప్పుడు మీయే నేను తిన్నాను కానీ నీ ఆ వల్ల నాది ఒక సింగిల్ ఎంపీ కూడా నువ్వు నాది దేనికి కూడా ఆశపడలేదు, ఇంకా నువ్వే నా పైన అన్కండిషనల్ లవ్, ఒక మదర్లీ నేచర్ అనేది చూపెట్టావు, అలాంటి పర్సన్ని నేను వదిలేసుకున్నాను, నువ్వు నా లైఫ్లోకి దేవుడు పంపిన గిఫ్ట్, అందుకే నాకు నీ విలువ అనేది అర్థం కాలేదు, నువ్వు నా లైఫ్లోకి చాలా ఈజీగా రాగలిగావు, నేను ఎన్నో నీకంటే ముందు నేను ఎందరి జీవితాలలోకి వెళ్ళాను అంటే వారికి చాలా ఎఫర్ట్స్ అనేటివి కూడా ఉన్నాయండి, దానివల్ల కూడా నువ్వు నాకు చాలా చులకనగా హేళనగా కనిపించావు, బట్ నువ్వు నాకు చాలా దేవుడిచ్చిన ఒక గిఫ్ట్, నువ్వు నాకు చాలా హితబోధ అనేది జరిగింది నీ ఓపిక వల్ల, నీ సహనం వల్ల, నీ వల్ల నేను హీల్ అయ్యాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నేను వెళ్ళిన కార్మిక్ బాండ్ అయితే నన్ను వెరీ వెరీ టార్చర్ అంటే చాలా టార్చర్ అనేది అయితే పెట్టేసింది, నాకు రిస్క్ లైఫ్ అనేది చూపెట్టింది, నాకు నీతోటి ఉంటేనే రిస్క్ లైఫ్ ఉంటుందని థర్డ్ పార్టీ క్రియేట్ చేయడం వల్ల నేను వెళ్ళాను, బట్ నా నాకు ఎప్పుడు కూడా నీ పైన అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, అందుకే నేను ఈ రిలేషన్ ఎండ్ చేసుకోలేదు, లేదంటే నేను ఎప్పుడు ఎండ్ చేసుకునే పర్సన్ని అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నా పైన నీకు ప్రేమ ఉంది కానీ నేను ఎప్పుడు ప్రేమ చూపెట్టలేదు, అయినా కూడా నువ్వు నా నా మీద ప్రేమతోటే నా కోసమే ఎప్పుడు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ నేను ఎంత టార్చర్ పెట్టినా నువ్వు నన్ను భరించావు, నేను ఫిజికల్గా మెంటల్గా చాలా హెరాస్మెంట్ అయితే చేసి ఒక డిప్రెషన్ స్టేట్లోకి నేను తీసుకెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీకు మీతోటి సారీ చెప్పుకుంటూ ఉన్నారు, అంటే తన మనసులో బాధ అంతా కూడా మీకు చెప్పుకుంటూ ఉన్నారండి. అందుకే నాకు ఎంతమంది నా చుట్టూతల ఉన్న వారందరి రిలేషన్ కంటే కూడా ఎన్ని బంధాలు ఉన్నా నాకు నువ్వు చాలా స్పెషల్ అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ వల్లనే తన జీవితానికి ఒక రికగ్నిషన్ అనేది వచ్చింది, కానీ అది తను నిలబెట్టుకోలేదు. అంటే మేబీ పబ్లిక్లో, సొసైటీలో వాల్యూ, అంటే మేబీ మీరు వారి వైఫ్ అయినా లేదా వారి హస్బెండ్ అయినా అయి ఉంటారు. మీ పర్సన్ అయితే ఎందుకు ఒక చెల్లని కాయిన్ టైప్ అన్నమాట, అలాంటి పర్సన్కి మీ వల్ల వాల్యూ అనేది వచ్చేసింది. అంటే బంగారానికి మెరుగులు దిద్దితే చాలా అందంగా ఉంటుంది. మనకు ప్యూర్ గోల్డ్ అనేది రా మెటీరియల్గా దొరుకుతుంది. అలాంటి రా మెటీరియల్ని మీరు ఒక గోల్డ్ లాగా మార్చి ఉంటారు మీ వల్ల. దాన్ని తను మిస్యూజ్ చేసుకొని మిమ్మల్ని, మీరు ఒక గోల్డ్ లాంటి పర్సన్ అయినా మీరు రంగురాళ్ళు అనుకొని తీసి పక్కన పడేశారు. రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ పోయారు. అందువల్ల తనకు బుద్ధి రావడం అయితే జరిగింది. మళ్ళీ అందుకని మీ పర్సన్ మళ్ళీ యూటర్న్ తీసుకొని మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా తన లైఫ్లో స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేశాను, నాకు యూనివర్స్ అయితే బుద్ధి చెప్పింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నే మీతోటి ఉంటేనే తన యొక్క లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అనేది జరుగుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నాకు థర్డ్ పార్టీ చాలా డ్రామాస్, అంటే డే డ్రీమ్స్ అనేటివి చూపెట్టింది, పట్టపగలు చుక్కలు అనేటివి చూపెట్టింది. నాకు అక్కడ జ్ఞానోదయం అయిన తర్వాతనే మళ్ళీ నేను నీ వైపు వస్తూ ఉన్నాను, నీకు నేను చాలా ద్రోహం అయితే చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ మెంటాలిటీ వల్లనే నే నిన్నెప్పుడు నే నువ్వు నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీరు చాలా అందంగా ఉంటారని, మీరు చాలా తెలివైన పర్సన్ అని అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారండి. మీరు వారిని చాలా అట్రాక్ట్ కూడా చేస్తారు. అన్నీ బాగుంటాయి, కానీ నేను కేవలం ఎందుకు వెళ్ళాను అంటే ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అంటారు కదా, తన పైన హెడ్ పైన ఏదో కూర్చొని ఉంటే కర్మ ఇక తప్పదు అనేలాగా, అలాంటి సిచ్యువేషన్లో నేను వెళ్ళాల్సి వచ్చింది థర్డ్ పార్టీ లైఫ్లోకి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాలాగైతే ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు కదా సుమా అని కూడా అంటూ ఉన్నారండి. అంటే నేను వెళ్ళినలాగా మీరైతే వెళ్ళలే కదా అని కూడా అంటూ ఉన్నారు. ఎందుకంటే మీకు ఇంత పీరియడ్ అనేది గ్యాప్ వచ్చేసింది, మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటున్నారు. ఇప్పుడు వారు మీతోటి టోటల్గా రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిన లాగానే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఒక యూనిక్ లాంటి పర్సన్వి, నీకు నేను ద్రోహం చేశాను అన్నీ నేను ఒప్పుకుంటూ ఉన్నాను, కానీ మళ్ళీ నువ్వు నువ్వే కావాలి నాకు, కానీ నా కోసం ఎదురు చూస్తావని తెలుసు, ద్రోహం చేయవని తెలుసు, కానీ సిచ్యువేషన్స్ ఎందుకంటే నా మీద కోపంతో అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. అన్ని విధాలుగా చెప్తూ ఉన్నారు.
నేను చేసిన దానికి నీకు చాలా కోపం కూడా వచ్చి ఉంటుంది, నేను చాలా మైండ్ గేమ్స్ అయితే ప్లే చేశాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఎప్పుడు కూడా నా ప్రాఫిటే చూసుకున్నాను, నువ్వేమైపోతావని నేను అసలు ఆలోచించలేదు అని వారైతే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఒప్పుకుంటున్నారు. మీకు చేసిన దానికి కూడా వారైతే బాధపడుతూ ఉన్నారు. అంత హ్యాపీగా నేను ఏం లేను తెలుసా, నేను చాలా బాధపడుతూ ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. గత కొంతకాలంగా నాకు నీ ఆలోచనలే, నీకు చేసిన ద్రోహమే పదే పదే గుర్తుకు వస్తుంది. నాకు ఈ రిలేషన్షిప్ అంటే మీ యొక్క రిలేషన్ గురించి ఒక స్టెప్ ముందుకేయాలని నేను ప్రతిరోజు దేవుడిని కూడా నేను మొక్కుకుంటూ ఉన్నాను తెలుసా అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నీకు చేసిన ద్రోహానికి నాకు నేను చాలా లైఫ్లో అన్నీ కోల్పోవాల్సి వచ్చింది. నేను కొన్ని అడిక్షన్స్కు కూడా నేను అలవాటు పడిపోయాను. నీ ప్రేమకు దాసోహం అయిపోయాను. నాకు ఇంకా ఇతరత్ర అలవాట్లు కూడా వచ్చాయి. ఆల్రెడీ నా లైఫ్లో ఉన్నవి ఇంకా కొంచెం ఎక్కువ అయిపోయాయి అని కూడా అంటూ ఉన్నారు. ఆల్కహాలిక్గా, డ్రగ్స్గా పర్సన్గా నేను మారిపోయాను తెలుసా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఎప్పుడు నువ్వు నా లైఫ్లోకి ఎంట్రీ ఇస్తావా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను తెలుసా, నువ్వెందుకు నన్ను గతంలో లాగా చేజ్ చేయట్లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు వారిని అంటే వారు మిమ్మల్ని లీవ్ చేశారనుకోండి, మీరు వెంటనే వారిని చేజ్ చేసుకుంటూ నన్ను ఎందుకు ఇలా చేసావని మీరు క్వశ్చన్ చేసేవాళ్ళు. దానివల్ల మీకు గతంలో ఎలా ఉండేదంటే మీ రిలేషన్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉండేది. బట్ మీరు వెక్స్ అయిపోయి మీ పర్సన్ని మీరు అసలు చేజ్ చేయడం మానేశారు. దానివల్ల మీ పర్సన్ అసలు ఏంటి నువ్వు ఇలా అయిపోయావు, ఎవరు నిన్ను ఇంతలా మార్చింది, ఎలా మారిపోయావు, ఇలా ఎలా ఉంటున్నావు నేను లేకుండా, అసలు నేను ఏడిపిస్తే ఏడ్చే పర్సన్వి, నా కోసం పరితపించే పర్సన్వి, అసలు నన్ను ఎలా మర్చిపోయి ఉండగలుగుతున్నావు నువ్వు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ ఎంత టార్చర్ పెట్టినా మీరైతే నిలదొక్కుకొని అయితే ఉన్నారు. మీ ఏంజిల్స్ ప్రొటెక్షన్ కూడా మీకైతే ఉండడం అయితే జరిగిందండి. మిమ్మల్ని చాలా బాధ అయితే పెట్టారు మీ పర్సను, చాలా నమ్మక ద్రోహం కూడా చేశారు. అంటే వారు ఎలా అంటే నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, నేను తిరిగి వస్తే వస్తాను, నువ్వైతే ఇక్కడ వెయిట్ చేయి, లేదంటే నీకంటే బెటర్ ఆప్షన్ ఉంటే నేను ఇప్పుడు వెళ్ళిన ఈ థర్డ్ పార్టీ కంటే ఇంకా బెటర్ పార్టీ దొరికితే నేను వెళ్ళిపోతా అనేలాగా. అంటే థర్డ్ పార్టీ ఎవరో మీకు తెలుసు, ఆవిడని మీరు నిలదీసి కూడా ఉండుంటారు. దానివల్ల మీ పర్సన్ చాలా పెయిన్ అనుభవించడం, మీకు టవర్ మూమెంట్లు రావడం, కొట్లాటలు, గొడవలు ఇవన్నీ జరిగిన తర్వాతనే మీరు ఎవరికి వారు సపరేట్ కావడం, మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉండడం, మీ నెంబర్స్ బ్లాక్ చేసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు ఫాస్ట్లో అయితే జరిగాయండి. మీరు థర్డ్ పార్టీస్ తోటి కూడా గొడవలు కూడా చూపిస్తూ ఉన్నాయి. వారు కూడా చాలా మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్. వారి వల్ల వారు ఎలా అంటే ఎలాంటి వారికైనా కత్తికి తేనె పూసినట్టు ఉంటాయండి వాళ్ళ మాటలు. కానీ దాన్ని విషం అనేది ఉంటుందన్నమాట. అది మాటలేమో అలా ఉంటాయి, కానీ విష స్వభావం అనేది ఉంటుంది. అలాంటి పర్సన్స్ వారితోటి మీ పర్సన్కి రిలేషన్ అనేది ఉండడం, మీరు ఫైట్ చేశారు అంటే వారి వల్ల ఈ పర్సన్ లైఫ్తో పాటు మీ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుందని కొ అంటే కొంతకాలం ఫైట్ చేశారు. తర్వాత మీరు విసిగి పక్కకున్నారనమాట. అంటే మీ పర్సను మీకే ప్రాణహాని కలిగించారండి, దానివల్ల మీరు పక్కకున్నారు. ఇప్పుడేమో మీ పర్సన్ చాలా స్ట్రోక్లు అనేటివి తనకి తగిలిన తర్వాత ఏమంటూ ఉన్నారు, నువ్వు నా రాణివి, నువ్వు నా ఏంజిల్వి, నువ్వు నా దేవతవి, నువ్వు నా దేవుడివి అని మిమ్మల్ని ఇప్పుడు పొగుడుతూ ఉన్నారండి. కానీ మీరు వారితోటి ఉన్నప్పుడు మీకు చాలా టార్చర్ అయితే చూపెట్టడం జరిగింది. అసలు మీకు ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్ ఏది కూడా ఇవ్వలేదు. అసలు మిమ్మల్ని పట్టించుకొనే పట్టించుకోలేదు. నా లైఫ్ నాది, నువ్వే నీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నువ్వెవ నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి, నా జీవితం నాది అనేలాగు బిహేవ్ చేసే పర్సన్ అన్నమాట. అసలు మళ్ళీ బయటికి వెళితే ఇతరులతో ఎలా మాట్లాడతారంటే తనకి సొసైటీ ఆ వాల్యూస్ తెలిసినట్టు, తను ఒక సోషల్ పర్సన్ అయినట్టు, తనకు పబ్లిక్లో మీ వల్లనే వాల్యూ పోతుంది అనేలాగా క్రియేట్ చేస్తారన్నమాట. మైండ్ గేమ్స్ అంటే మిమ్మల్ని ఒక పిచ్చి వాళ్ళని చేసి చూపిస్తారు. అంటే నా మీద అనుమాన పడుతుంది, మా పర్సన్ మంచిది కాదు, ఎప్పుడు చూసినా ఇలాంటి, అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్గా కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉంచుతారండి. ఫిజికల్గా, మెంటల్గా మీకు ఏది కూడా ప్రొవైడ్ చేయరు. మీరు ఇవన్నిటికీ మీరు నిలదీసి అడిగితే అసలు మీరు మంచి వాళ్ళు కారు, మీ క్యారెక్టరే బ్యాడ్, తను ఆల్ గుడ్, నేను సోషల్ పర్సన్ని, ఎన్నో అవసరాలు ఉంటాయి, ప్రతి మనిషి ఒక మనిషికి ఇంకొక మనిషికి అవసరాలు ఉండయా, మాట్లాడినంత మాత్రాన వాళ్ళకి మాకు రిలేషన్ ఉంటుందా అని. అంటే మీ పర్సన్ వెళ్ళి వాళ్ళ పనులు ఇతరత్ర పనులు ఉంటాయి కదా, వాళ్ళు అన్నీ చేసి పెడతారు. వాళ్ళ ఫ్యామిలీతోటి చాలా అటాచ్మెంట్లో ఉంటారండి. అలాంటి వ్యక్తి అన్నమాట మీ పర్సన్. ఇప్పుడు అక్కడ స్ట్రోక్స్ అనేటివి తిన్న తర్వాత మీ పర్సన్కి మీ వాల్యూ, ఆ థర్డ్ పార్టీ వారి యొక్క వాల్యూస్ అనేటివి అర్థం కావడం వల్ల ఎవరు ఎలాంటి వారు అని అర్థమైన తర్వాత తను మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎవరికైనా కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన తర్వాతనే జ్ఞానోదయం అనేది అవుతుంది. ఇప్పుడు మీ యొక్క స్వాతి ముత్యానికి జ్ఞానోదయం కావడం అయితే జరిగింది. తను మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. నేను నిన్ను ఇప్పుడు చూస్తే మీరు చాలా అంటే తన దగ్గర మేబీ కొంచెం బ్రైట్గా ఇంప్రెస్ అంటూ వచ్చేసింది కదా, మీరు చాలా అందంగా కూడా ఉండి ఉంటారు. I can't my my I can't my వాళ్ళ యొక్క కన్ వాళ్ళ ఇన్నర్ సెల్ఫ్ అనేది కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. I can't control my self అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. మేము నువ్వు నన్ను క్షమిస్తావా, నీకు నేను చాలా ద్రోహం చేశాను, నమ్మక ద్రోహం చేశాను, నమ్మించి పీక కోసాను అని ఇప్పుడు అంటూ ఉన్నారు. మరి మీరు కనుక అలా చేసి ఉంటే మీరు ఏం చేయముందుకే మీ పైన అన్ని నిందలు అబండాలు వేశారు. ఇప్పుడు అక్కడ జ్ఞానోదయం అయిన తర్వాత మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. Fifteen, twenty three, thirty first, nine, eight, twenty eight, twenty nineteen, eleven, twenty nine, ten, twenty one, four, three, twenty four, twenty seven, seventeen, sixteen, eighteen ఈ నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. లెటర్స్ వైజ్గా కూడా చూద్దామండి ఏ ఏ లెటర్స్ వస్తాయో. F letter, K letter, V letter, Y letter, C letter, U letter అండి, R letter, T letter, L letter, W letter. ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా ప్లస్ మీకు ఏ మంత్లో రీయూనియన్ అవుతుందో కూడా చూద్దామండి. మీ పర్సన్కి మీకు ఏ మంత్లో రీయూనియన్ అవుతుందో కూడా చూద్దాం. మీకు నెక్స్ట్ జనవరి జనవరిలో చూపిస్తుందండి. మీకు ఇప్పట్లో అయితే రీయూనియన్ అయితే కాదు, నెక్స్ట్ జనవరి అయితే చూపిస్తుంది. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, మీనరాశి, తులారాశి, సింహరాశి, ధనస్సు రాశి ఈ రాశులు రావడం అయితే జరిగింది. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో ఏం చెప్తూ ఉన్నారు వారు.
You are amazing. మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారండి మీ పర్సను. అంటే వారు ఇప్పుడైతే ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా హీల్ కావాల్సింది ఉన్నది. అందుకే మీకు రీయూనియన్ కూడా అంత అంటే ఇంకొక టెన్ మంత్స్ అయితే చూపిస్తుంది. అప్పటి వరకు మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే కాదండి, అంత లాంగ్ పీరియడ్ అయితే చూపిస్తూ ఉంది. వారైతే ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు అంటే వారికి అవసరం ఉన్నప్పుడు వస్తారు. మీరు అలా చేసిన సిచ్యువేషన్స్లో on and off situation create చేసినప్పుడు మీరు వారిని ఎప్పుడు చేజ్ చేసేవారు. బట్ మీరు విసిగిపోయి మీరు సైలెంట్గా ఉండేసరికి వారు మిమ్మల్ని చేజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. దానికి అతనికి అతనికి ఆ ఆమెకు ధైర్యం అయితే సరిపోవట్లేదు. దానికని వారైతే బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉన్నారు. మేము ముందుకు వచ్చి నిల్చుంటే మీరు కంపల్సరీ నిలదీస్తారు, నాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేసావు, హార్ట్ బ్రేక్ చేసావు, నేను నీకు ఏం అన్యాయం చేశాను అని మీరు వారిని అడుగుతారు. కాబట్టి వారికి వారి మీరు అడిగే ప్రశ్నలకు వారికి సమాధానాలు ఉండవు. కాబట్టి వారైతే అలా ఇంకా హీల్ కావడం, ఇంకా కొంచెం ధైర్యం అయితే తెచ్చుకొని మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం చెప్తూ ఉన్నారో చూద్దాం. Remain positive. మీ లైఫ్లోకి మీరు ఇంకా అంటే పూర్తిగా మీరు కూడా పాజిటివ్గా లేరు, మీ పర్సన్ పైన నెగిటివ్గానే ఉండడం అయితే జరుగుతుంది. కానీ పాజిటివ్ వేలా ఆలోచించండి, మీకు అంతా మంచిగా జరుగుతుందని ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. The situations will be improve. అంటే మీ సిచ్యువేషన్స్ అనేటివి ఇంప్రూవ్ అయితే అవుతాయి, అలాగే ఉండవు. మీరు ఎప్పుడు నెగిటివ్ థాట్లో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి, నె నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉండకండి అని కూడా చెప్తూ ఉన్నారండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు మీ యొక్క అవసరం ఉన్న వారికి ఎవరి మీ అవసరం ఎవరికో కొందరికైతే ఉంటుంది కదా, వారికి మీరైతే హెల్ప్ చేయండి, దాని ద్వారా మీకు మంచి జరుగుతుంది. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. పర్ఫెక్ట్ టైం, మీకు పర్ఫెక్ట్ టైం కోసం మీరు ఎదురు చూడండి. అంటే ఎప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇది జరగాలంటే ఇప్పుడే జరగదు కదా, దాని టైం వచ్చినప్పుడు జరుగుతుంది. పర్ఫెక్ట్ టైం కోసం చూడండి అని కూడా చెప్తుంది. హ్యాపీ ఫ్యామిలీ, ఇక్కడ కూడా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగిందండి. మీకు hundred percent happy family, kids, ఇదంతా సెలబ్రేషన్ అన్నీ కూడా మీరు చూడబోతారు. మీ పర్సన్కి మీకు రీయూనియన్ జరిగిన తర్వాత మీరు కొందరైతే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. నో నీడ్ టు వరీ అని వచ్చేసింది. దేని గురించి కూడా పెద్దగా బాధపడకండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో యూనివర్స్ సైన్ ఇస్తుందంట, బట్ మీరు దాన్ని గమనించట్లేదు. మీరు అనుకున్నది ఏదైనా అవుతుందా కాదంటే అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. ఇది థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి. రెజనేట్ కానట్లయినంటే లీవ్ చేయండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు. మీరు పర్సనల్ రీడింగ్ చేయించుకుంటేనే మీకు కరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది. Thank you for watch. Like చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.